భగవంత్ కేసరికి జాతీయ స్థాయి పురస్కారం దక్కడంతో తమ ఆనందం రెట్టింపైందని చిత్ర దర్శకుడు అనిల్ రావిపూడి అన్నారు. తన కెరీర్లోనే తీసిన సందేశాత్మక చిత్రానికి ప్రేక్షకాదరణతో పాటే నేషనల్ అవార్డు రావడం బోనస్ అన్నారు. మరిన్ని మంచి చిత్రాలు తెరకెక్కించేందుకు ఇది స్ఫూర్తినిస్తుందన్నారు. బాలకృష్ణ లాంటి స్టార్ హీరోతో తెరకెక్కించిన సందేశాత్మక చిత్రానికి అవార్డు దక్కడం ఎంతో ఆనందాన్నిచ్చిందని భగవంత్ కేసరి చిత్ర నిర్మాత సాహు గారపాటి అన్నారు.
భగవంత్ కేసరి is always like ఒక నా కెరియర్లో ఒక డిఫరెంట్ ఫిలిం, డిఫరెంట్ అటెంప్ట్ అది. నేను ఊహించినట్టుగానే, నేను నమ్మినట్టుగానే ఆడియన్స్ కూడా దాన్ని అప్పుడు అంతే సక్సెస్ ఇచ్చారు. అండ్ వీటన్నిటితో పాటు ఈరోజు ఒక స్పెషల్ బోనస్ అని చెప్పాలి. ఆ, జాతీయ స్థాయిలో ఇలాంటి ఒక మా ప్రయత్నాన్ని గుర్తించినందుకు నిజంగా నేషనల్ అవార్డ్ కమిటీకి అలాగే జ్యూరీ మెంబర్స్ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే బనావ్ బేటీ హుషార్ లాంటి ఒక బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో ఒక అమ్మాయిల గురించి వాళ్ళని ఎలా కెరియర్ పరంగా వాళ్ళని ఎలా మోటివేట్ చేయాలన్నట్టుగా ఒక చిన్న కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటూనే ఒక బ్యూటిఫుల్ మెసేజ్ డ్రైవ్ చేసాం భగవంత్ కేసరిలో. అలాగే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ లాంటి ఒక ఎంతో సున్నితమైన అంశాన్ని ఆ, బాలకృష్ణ గారు లాంటి ఒక స్టార్ తోటి కన్వే చేయించడం కూడా ఆ, నిజంగా అందరూ ఆడియన్స్ అప్లాజ్ అప్పుడే దొరికింది మాకు. దాన్ని ఈరోజు నేషనల్ అవార్డు రూపంలో మళ్ళీ ఇంకొకసారి ఆ విజయాన్ని గుర్తు చేసుకోవటం ఆ, చాలా సంతోషంగా ఉంది. బాలకృష్ణ గారితో షేర్ చేసుకున్న మా హ్యాపీనెస్, ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. అండ్ టీం అందరికీ ఆయన స్పెషల్గా పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి పేరు పేరున ఆయన విష్ చేయడం జరిగింది.
మన నేషనల్ జ్యూరీకి కానీ అక్కడ కమిటీకి కానీ మా ఈ కష్టం, ఈ సినిమా తీసిన ఉద్దేశం గుర్తించి మాకు అవార్డు ఇవ్వడం చాలా we very happy. అట్లానే మాకు ఈ అవకాశం ఇచ్చిన బాలకృష్ణ గారికి, అంత పెద్ద హీరో అయి ఉండి ఆయన ఇలా ఒక సోషల్ ఓరియంటెడ్ మెసేజ్ కమర్షియల్ సినిమాతో పాటు ప్యాకేజ్గా చేసి అది చేయటం కానీ, మా డైరెక్టర్ అనిల్ రావిపూడి ఎప్పటి నుంచో ఆ స్క్రిప్ట్ మీద మాకు ఒక మంచి పెద్ద హీరోతో చేద్దామని పెట్టుకుని మేము అందరం అనుకుంది ఇవాళ మాకు రెట్టింపైంది ఆనందం. సినిమా సక్సెస్ అయింది, దాంతోపాటు జనాలందరూ కూడా మమ్మల్ని మెచ్చుకున్నారు. ఈ నేషనల్ అవార్డు రావడంతో పాటు మాకు ఆనందానికి హద్దులు లేవండి.